హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, నేను మీకు మరొక కొత్త ఆర్డర్తో నేను మీ ముందరకు వచ్చాను. ఈ ఆర్డర్ ఏంటి అంటే 39 పొడవు అండ్ 45 నడుము. 39 పొడవు, 45 నడుము, 6 పార్ట్స్లో స్టిచ్ అయింది. ఈ ఆర్డర్ మనకు అన్నమయ్య డిస్టిక్ కలిగిరి మండలం నుంచి వచ్చింది. అన్నమయ్య డిస్టిక్ కలిగిరి మండలం నుంచి. ఒకసారి మేడం గారు చూస్ చేసుకున్నటువంటి కలర్స్ మనం చూద్దాము. అండ్ బిఫోర్ మనం అంటే కలర్స్ చూసేకి ముందు ఒకసారి ఆ పెట్టికోట్ యొక్క అంటే ఆ లంగా యొక్క స్ట్రక్చర్ చూడండి ఎలా వచ్చిందో. ఆ కొలతల్లో 39 పొడవు, 45 నడుము. ఒక రకంగా చెప్పాలి అంటే దీన్ని XXL size కూడా అని అంటారు బయట. కానీ ఎగ్జాక్ట్గా ఇవే కొలతలు వస్తాయని నేను చెప్పలేను XXL అంటే. ఇది మేడం గారి యొక్క రిక్వైర్మెంట్. మేడం గారు ఆమె యొక్క ఓల్డ్ పెట్టికోట్ని మెజర్ చేసి మాకు చెప్పడం జరిగింది, నడుమిది పొడవిది అని. బాటమ్ అనేది చూడండి, కింద 39 నుంచి 40 వరకు బాటమ్ అనేది వచ్చిందనమాట. సో ఇంచుమించు 2.5 మీటర్ వరకు దీనికి క్లాత్ అనేది పడింది మనకు. అండ్ ఇప్పుడు నేను మీకు చూపించేది వచ్చేసి మ్యాంగో ఎల్లో కలర్ అంటారు దీన్ని. ఓకేనా? ఎంచక్కా బాగుంది కదా, అసలు పావడా అనేది కిందకి పడిపోతుంది చూడండి. అండ్ బాటమ్ అనేది ఎంత చక్కగా వచ్చిందో ఒకసారి మేడం గారు చూస్ చేసుకున్నటువంటి కలర్స్ అనేటివి మనం చూద్దాం ఇక్కడ. అండ్ ఆ కలర్స్ చూసేకి ముందు నేను ఇంకొక విషయం మీకు చెప్పేది ఏంటి అంటే, పాప్లైన్ అంటేనే light weight, pure cotton material నేను ఇచ్చేది. ఇప్పుడు మీరు ఆ పావడా మీద ఆ ముడతలు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. నేను ఐరన్ చేయలేదు, జస్ట్ ఇంకా స్టిచ్ చేసామంతే. మేము మడతేసి పెట్టిన దానికే ముడతలు పడింది అంటే ఏ క్లాత్కి ముడత పడుతుంది? ఏదైతే ప్యూర్ కాటన్ మెటీరియల్ ఉంటుందో దానికి మాత్రమే మడత వేసుకుంటే అట్లా ముడతలు వస్తాయి. ఓకే, సో మీరు దాన్ని గమనించగలరు అనమాట. ఓకే, సో మేడం గారు చూస్ చేసుకున్నటువంటి కలర్స్ని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇప్పుడు మా అమ్మగారు చూపించేది వచ్చేసి ఇది మ్యాంగో ఎల్లో అంటారు. మా కలర్స్ చూపించు మీరు. ఆ నాడా కూడా చూడొచ్చు ఎంత పొడవు ఉందో. రెడీమేడ్లో ఇలా ఎక్కడిస్తారు? సో ఇట్లాంటి పెట్టికోట్ని స్టిచ్ చేయాలి అంటే 150 రూపాయల వరకు అవుతుంది. ఓకే, ఇది ఒకవేళ 250 రూపీస్ అనుకోండి నేను మీకు ఇచ్చింది. 150 రూపాయలు స్టిచ్చింగ్ పెడితే 100 రూపాయలకి 2.5 మీటర్ క్లాత్ ఎక్కడ వాడిస్తాడు మీకు అంత డబల్ స్టిచ్చింగు? సో లోపల వైపు బయట వైపు. ఓకే, సో ఇందాక అమ్మగారు చూపించిన కలర్ ఏంటి అంటే అదేం కలర్ అమ్మా అది ఇందాక నువ్వు చూపించింది?
ఇదే ఇది గ్లాస్ బ్లూ కదా.
గ్లాస్ బ్లూ కాదు ఇది,
ఇది వచ్చి
కృష్ణుడి లాగా ఉంటుంది.
శ్రీకృష్ణార్పణం. కృష్ణుడి.
మేడం గారు చూస్ చేసుకున్నారు. మరి ఆ ఎగ్జాక్ట్గా ఆ కలర్ ఏంటో నాకు కూడా తెలీదు. ఒకసారి మీరు స్టిచ్చింగ్ గమనించినట్లయితే ఎంత చక్కగా ఉందో చూడండి. 6 ముక్కలు వేసినప్పుడు 6 జాయింట్లు వస్తాయి. లోపల వైపు డబుల్ స్టిచ్చింగు, బయట వైపు డబుల్ స్టిచ్చింగు, కింద 1.5 ఇంచు పట్టి, పైన 2 ఇంచు బెల్టు, కట్టుకోవడానికి నడుము పావడ, అండ్ పాప్లైన్ లైట్ మెటీరియల్, పాప్లైన్లో ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్ ఇది. ఇంత చక్కగా నేను ఆన్లైన్లో పెట్టి ఇస్తుంటే ఒక మేడం గారు ఏమన్నారంటే, నేను క్రీమ్ కలర్ పంపించాను, సో వైట్ కలరు. సో ఎక్కడైనా సరే వైట్ కలర్ అంటే అర్థం ఏంటి అంటే మనకు కొద్దిగా లైట్గానే వస్తాయి అన్నమాట అవి. ఓకేనా? కొద్దిగా అంటే మరీ పలచంగా ఉండవు, అవి ఉతికితే చాలా బాగా వస్తాయి. మేడం గారు ఏంటంటే స్టిచ్చింగ్ చాలా బాగుంది, మీరు నాకు కొద్దిగా పలచంగా ఉండేది పంపించారు, నేను కాస్త లావుగా కట్టుకునేదాన్ని ఇవన్నీ కూడా అంటే, లావుగా కట్టుకునే వాళ్ళకి కేస్మెంట్ క్లాత్ ఉంది, బెన్నీ కేస్మెంట్ అంటారు. 20 ఇయర్స్ అయినా పావడ అట్లాగే ఉంటుంది, కలర్ పోదు ఏం పోదు. కాకపోతే అది కాస్ట్ ఎక్కువ, ఒక్కొక్క మీటరే అది 200 రూపాయల వరకు ఉంటుంది. మీరు దాంట్లో అడిగితే ఆ క్లాత్ కూడా నా దగ్గర ఉంది, అవి కూడా నేను స్టిచ్ చేసి ఇస్తాను. కానీ మ్యాక్సిమం ఇప్పుడు ప్రపంచం అంతా పాప్లైన్లోకి మారిపోయింది కాబట్టి అందరూ పాప్లైన్ అడుగుతున్నారు. ఆ పాప్లైన్లో కూడా ఏంటి అంటే మోసం వచ్చేసింది, టెరీ కాటన్ మిక్స్డ్ చేసేస్తున్నారు. 30 రూపాయలకి 40 రూపాయలకి వాళ్ళ క్లాత్ వస్తుంది బయట. దాంతో వాళ్ళు ఎంత పెద్ద లంగా అయినా కుట్టేసి 200 రూపాయలకి 250 రూపాయలకి మీకు ఇచ్చేస్తారు. ఒక్కసారి అట్లాంటి పావడాలు కట్టుకొని కింద కూర్చున్నారంటే భరాంట చినిగిపోతాయి. పావడా అనేది కట్టుకుంటే ఎంత ఫాస్ట్గా నడిచినా ఎంత చేసినా కూడా, మనం ఎంత రఫ్గా హ్యాండిల్ చేసినా కూడా ఎట్లా ఉండాలంటే దృఢంగా ఉండాలి, కలర్ పోకూడదు, అదేవిధంగా షింక్ అవ్వకూడదు అనేది. ఓకే, మనం కట్టుకుంటే కంఫర్ట్గా ఉండాలి లోపల. సో అంత క్వాలిటీ మెటీరియల్ని నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకసారి మీకు అది థిక్గా అనిపించిందా ఒకసారి ఉతకండి, థిన్గా అనిపించిందా ఒకసారి ఉతకండి, ఉతికితే థిక్ వస్తుంది. ఏవి థిన్గా ఉంటాయంటే ఏవైతే లైట్ కలర్స్ ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ వైట్ ఒకటి, అండ్ హాఫ్ వైట్ కూడా మంచిగానే ఉంటుంది, అండ్ లైట్ క్రీమ్ కలర్ ఒకటి. ఇవేంటి అంటే వాటి మీద ఇంకే కలర్ కూడా వేయరు అనమాట వాళ్ళు. ఓకేనా? ఆ పాప్లైన్ మెటీరియల్ని తయారు చేసేటప్పుడు అవేంటి అంటే లైట్గా మనకేంటి అంటే కొద్దిగా పలచగా అనిపిస్తాయి. మరీ పలచగా అంటే అవతల పక్కన వాళ్ళు ఇవతల పక్కకి అట్లా కనిపించేటట్టు ఏమీ ఉండదు. కానీ మేడం గారు అయితే ఒప్పుకున్నారు, స్టిచ్చింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది బాబు అది ఇది అని. బహుశా మేడం గారు పాప్లైన్ వాడుండరేమో. సో పాప్లైన్ అంటేనే లైట్ వెయిట్, క్లాస్. ఒక రకంగా చెప్పాలంటే మాస్కి క్లాస్కి తేడా ఉంటుంది కదా. పాప్లైన్ ఏంటి అంటే it is a class, it's a class material అనమాట. ఆ మెటీరియల్ టైప్ వచ్చేసి క్లాస్ మెటీరియల్. ఇప్పుడు మా అమ్మ చూపించింది వచ్చేసి వంగ పువ్వు కలరు. అండ్ మేడం గారు వచ్చేసి 4 బ్లాక్ పావడాలు స్టిచ్ చేయించుకున్నారు పాప్లైన్లో. ఒక్కసారి చూడండి. సో ఆ బ్లాక్ పావడా యొక్క చూడండి ఆ యొక్క షేప్ ఎలా వచ్చిందో చూడండి. ఆ క్రాస్ కటింగ్ చేసినప్పుడు 6 పార్ట్స్లో స్టిచ్ చేసినప్పుడు ఎంత చక్కగా ఉందో చూడండి. 45 నడుముతో, 39 పొడవుతో, 38, 39 బాటంతో ఎంత చక్కగా వచ్చిందో. ఎవరిస్తారమ్మా 250 కాదు కదా, 400కు కూడా ఈ పావడా మీకు బయట ఎవరు ఇవ్వరు.
చూడండి ఇంకొక బ్లాక్ కలర్. ఓకే, సో నేను లైట్ షేడ్ పడుతుంది కాబట్టి మీకు ఏదైనా కొద్దిగా లైట్ షేడ్ దాని మీద కనపడవచ్చు. సో క్వాలిటీ మెటీరియల్ కావాలి, ఓకేనా, ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, నాకు చక్కగా ఉండాలి, మంచి మెటీరియల్, చాలా చక్కనైనటువంటి స్టిచ్చింగ్ ఉండాలి, నాకు కంఫర్ట్ కావాలి అని అనుకుంటే మాత్రం అలాంటి వాళ్ళు మాత్రమే నాకు వాట్సాప్కి పింగ్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు క్వాలిటీ మెటీరియల్ పంపిస్తాను. ఒక్క రోజు 2 రోజులు లేట్ అయినా సరే మీ గడప ముందరికి క్వాలిటీ మెటీరియల్ అనేది ఉంటుందండి. ఓకే, ఇది చూడండి చాలా బాగుంది కదా ఈ కలరు, దీన్ని బ్లడ్ రెడ్ అంటారు. అండ్ చాలా చక్కగా వచ్చింది. ఒక పక్క మా అమ్మ నాడా పట్టుకోండి చూడండి, నాడా ఎంతవరకు వచ్చింది, మీ సగం పావడ వరకు వచ్చింది నాడా. ఏ రెడీమేడ్ స్టిచ్చింగ్కి ఇంత వెడల్పుగా నాడా ఇచ్చి అండ్ మీకు ఎంత చక్కగా సగం పావడ వరకు నాడా ఎలాడేటట్టు ఇస్తారమ్మా? ఎవరో ఇవ్వరు. అండ్ మీరు ఆ క్వాలిటీ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. సో ఒకవేళ గుడ్డ అనేది క్వాలిటీ లేకపోతే గుడ్డ అనేది ఇలా మెరవదు, ఓకేనా. చూడండి మా అమ్మ ఆ పావడాని ఇదిలించినా కూడా అది ఎంత చక్కగా ఉందో చూడండి, కింద పడిపోతుంది. అంటే ఇప్పుడు మా అమ్మ చూపించేటటువంటి పాప్లైన్ మెటీరియల్ 1 మీటరు 105 గ్రాములు ఉంటుంది. ఇది 1 మీటరు 105 గ్రాములు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ పావడాన్ని స్టిచ్ చేయడానికి 2.5 మీటర్ క్లాత్ పడింది మాకు. 2.5 మీటర్ క్లాత్ అంటే ఇంచుమించు ఎంత అండి, 250 గ్రాములు క్లాతే ఉంది అక్కడ. సో 250 గ్రాములు బరువు ఉంటుంది. ఒక 250 గ్రాములు బరువు ఉన్నటువంటి పావడ ఎంత చక్కగా కనబడుతుంది మీకు చూడండి, ఆ షేప్ చూడండి.
చూడండి,
ఓకే, ఒక్కసారి మా ఆర్డర్ని మీరు ఇంటికి తెప్పించుకొని ఒకసారి ఈ ఆర్డర్ యొక్క స్టిచ్చింగ్ని, దాని యొక్క షేప్ని, దాని యొక్క కంఫర్ట్ని, ఆ గుడ్డని మీరు ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మరి మీరు ఎక్కడ కొనరు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చక్కగా క్వాలిటీ మెటీరియల్స్ ఇస్తున్నాను కాబట్టి. బహుశా మీ అందరికీ ఈ మెటీరియల్ ఇప్పుడు అవసరం ఉండకపోవచ్చు, కానీ దైనందిన జీవితంలో అందరికీ ఈ పెట్టికోట్లు అనేటివి ఖచ్చితంగా కావాలి ప్రతి చీర మీదకి. సో ఆ రోజు నా నెంబర్ మీ దగ్గర ఉంటే మంచిగా ఉంటుంది కాబట్టి సో మేడం మీరందరూ కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా నెంబర్ మీ దగ్గర పెట్టుకోండి, ఓకేనా. సో నేను మీకు క్వాలిటీ ప్రోడక్ట్ని నేను పంపిస్తాను. ఓకే, సో ఇదేంటమ్మా ఇది మళ్ళీ రెండు మ్యాంగో కలర్స్.
మామిడి పండు కలర్, రెండు మామిడి పండు కలర్స్,
ఎస్, రెండు మ్యాంగో కలర్స్ మేడం గారు సెలెక్ట్ చేసుకున్నారు.
నాలుగు వచ్చి బ్లాక్.
4 వచ్చి బ్లాక్ కలరు, ఒక ముదురు సిమెంట్ కలర్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఎంత చక్కగా వచ్చాయి మేడంకి ఈ పెట్టికోట్స్ అన్నీ కూడా. సో ఇది అన్నమయ్య డిస్టిక్ కలిగిరి మండలం నుంచి వచ్చింది. మాకు ఇక్కడ వర్షాలు పడుతుండడం వల్ల పోస్ట్ చేయడం కొద్దిగా లేట్ అయింది. ఈరోజు ఈవినింగ్కి నేను ఇది మేడం గారికి డిటీడీసీ పోస్ట్ నేను చేస్తాను, ఓకేనా. షిప్మెంట్ ఛార్జెస్ మీవేనండి, ఎందుకంటే ఇంత క్వాలిటీ ఇచ్చి, ఇంత మంచి స్టిచ్చింగ్ ఇచ్చి, ఇంత క్వాలిటీ మెటీరియల్ని నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నప్పుడు నాకేమీ మిగలదు. ఎందుకంటే ఈ పావడాన్ని బయట కుట్టాలంటే మళ్ళీ కూడా చెప్తున్నాను, 150 రూపాయలు లేదే ఇలాంటి పావడాన్ని మీకు ఎక్కడ స్టిచ్ చేయరు 6 ముక్కల్లో. ఇంత నీట్గా. మీరు ఓన్గా గుడ్డ కొనుక్కొని కుట్టించుకుంటే తప్పితే ఎక్కడైనా ఇచ్చి. ఆ టైలర్కి కూడా మీరు ఏం చేయాలి అంటే 150 రూపాయలు ఇచ్చి అతను కుట్టిన దాకా మీరు వెయిట్ చేయాల్సిందే తప్పదింకా. ఓకేనా? సో అలాంటిది మీరు నాకు ఆర్డర్ ఇవ్వగానే నేను మంచి మెటీరియల్ మీ గడప దగ్గరికి పంపిస్తున్నప్పుడు మీరు కొద్దిగా ఓపిక పట్టాలి. అండ్ రెండోది వచ్చేసి నేను క్వాలిటీ మెటీరియల్ పంపిస్తున్నాను కాబట్టి ఒక రూపాయి, ఎందుకంటే నేను చెప్తున్నాను అనమాట, ఇవి వీటి కాస్ట్ అందరూ అడుగుతారు ఈ వీడియో చూసి, నేను కాస్ట్ ఇక్కడ చెప్పేస్తున్నానమ్మా. ఇవి 2.5 మీటర్ క్లాత్ పడింది. ఫస్ట్ క్వాలిటీ పాప్లైన్ మెటీరియల్ ఇది. ఈ పావడాన్ని స్టిచ్ చేయడానికి 2.5 మీటర్ క్లాత్ పడింది. 6 ముక్కల్లో స్టిచ్ అయింది. లోపల బయట డబల్ స్టిచ్డ్తో పొడవు నాడా పెట్టి 2 ఇంచులు బెల్ట్ పెట్టి కింద 1.5 ఇంచు పట్టీ పెట్టి డబల్ స్టిచ్డ్ వేయడం జరిగింది. ఇది 250 రూపాయలకి నేను మేడం గారికి ఇచ్చాను. ఒక్కొక్క పెట్టికోట్ ఇది 250 రూపాయలు. ఓకే, కలర్ అనేది షేడ్ అవ్వదు, షింక్ అవ్వదు, ఏమవ్వదు. First class mercerised quality material. పట్టు చీరల కిందకి, వాటి కిందకి, వీటి కిందకి ఇది కానీ కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ అంతే. ఇంకా దీన్ని మించిన మెటీరియల్ అండ్ దీన్ని మించినటువంటి కంఫర్ట్ అనేది ఇంకొక దగ్గర మీకు ఉండదు. ఓకే, thanks madam. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి ఆర్డర్స్ ఏవైనా ఉంటే మాత్రం దయచేసి నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. మీకు కావాల్సినటువంటి కలర్స్ని అడగండి, నేను పెడతాను. మీ మెజర్మెంట్స్ నాకు కరెక్ట్గా ఇవ్వండి. నడుము, పొడవు, బాటమ్ ఎంత కావాలి అంతే. దాన్ని బట్టి ఎంత గుడ్డ పడుద్దో చెప్తాను. ఆ గుడ్డకు తగ్గట్టు నేను స్టిచ్చింగ్ ఛార్జెస్, గుడ్డ ఛార్జెస్, ఎంత పెట్టికోట్, ఒక పెట్టికోట్ ఎంత పడుతుందో నేను చెప్తాను. క్వాలిటీగా నేను మీ ఇంటికి పంపిస్తాను. Thank you very much.